నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం రోజున బైంసా పట్టణ కేంద్రంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల మంది బీడీ కార్మికులకు ఏప్రిల్ 1వ తేదీ నుండి పెరిగిన కరువు భత్యం వెంటనే అమలు చేయాలని బీడీ పరిశ్రమల యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
లేబర్ డిమాండ్ అలవెన్స్ అనేది 104 పాయింట్లు పెరిగింది. పాయింట్కు 10 పైసల చొప్పున 10 రూపాయల 40 పైసలు అవుతుంది. ఇవాళ 1000 బీడీకి 251 ఉంది. అది పోను పెరిగింది 10 రూపాయల 40 కలిపితే 1000 బీడీకి పెరిగిన కూలీతోటి 261 రూపాయి 97 పైసలు ఏప్రిల్ నెల నుంచి అమలు కాబోతా ఉంది. అలాగే నెలసరి ఉద్యోగులు చాటను వాళ్లకు నెలకు 312 రూపాయలు అదనంగా పెరిగింది. అలాగే బీడీ ప్యాకర్స్ వివిధ నమూనాలు కలిగినటువంటి బీడీ ప్యాకింగ్కు 10 రూపాయల 40 పైసలు, అలాగే రోజుకు 65,000 బీడీ ప్యాకింగ్ చేస్తే 16 రూపాయలు. అంటే ఒక్కొక్క బీడీకి ఒక్కొక్క రకంగా ఉంటది కాబట్టి 16 రూపాయలు పడుతుంది, 18 రూపాయలు పడుతుంది, 21 రూపాయలు పడుతుంది. కాబట్టి వివిధ బీడీ ప్యాకింగ్లకు అలాగ అలాగా కూలి ఉంటది కాబట్టి 65,000 బీడీకి మాత్రం రోజుకు 10 రూపాయల 40 పైసలు ఆడవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ బీడీ పరిశ్రమలో 1000 బీడీకి అంటే పెరిగిన కూలీతోటి 267 రూపాయలు 61 రూపాయి 97 పైసలు చెల్లిస్తారని, ఇది ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలు జరుగుతూ ఉందని, దీన్ని అమలుకు అన్ని బీడీ యాజమాన్యాలు అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ నోటీసు ఇవ్వడం జరిగింది. బీడీ యాజమాన్యానికి ధరలు పెరుగుతున్న ప్రకారం ధరలను అదుపులో చేయడానికి ధరలకు అనుకూలంగా 2 సంవత్సరాలకు ఒకసారి బీడీ కార్మికులకు వేతన అగ్రిమెంట్ జరుగుతుంది. కానీ ధరలు అనేటి ఎప్పుడు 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 పెరుగుతాయో ఎవరి చేతిలో లేదు కాబట్టి కరువు భత్యం అనేది సంవత్సరానికి ఒక్కసారి పెరుగుతుంది. అది 104 పాయింట్లు అయింది. ఏప్రిల్ నుంచి అమలు చేయాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI బీడీ యాజమాన్యం డిమాండ్ చేస్తుంది. ఈ 261 97 పైసలు అమలు కోసం బీడీ కార్మికులు పెద్ద ఎత్తున కొట్లాడాలని పోరాడాలని చెప్పేసి బీడీ కార్మికులకు పిలుపునిస్తా ఉంది.